Balagam T V ప్రేక్షకులకు నమస్కారం. హాయ్, నేను BALU KAYETHI Sircilla. సిరిసిల్ల సెస్ సంస్థ మీద గత కొన్ని రోజులుగా కొనసాగుతున్న వివాదాలు, దుష్ప్రచారాలు ఇవన్నిటి మీద చిన్న చర్చాగోష్ఠిలో అంటే మీకు వివరించే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఎందుకంటే సిరిసిల్ల ప్రజలు మనం ఏది గుడ్డిగా నమ్మొద్దని మాత్రం చెప్తున్నా. ఎందుకంటే ఒక మనం సెస్ సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత మన సిరిసిల్ల ప్రజల మీద ఉంది కాబట్టి ఫస్ట్ సిరిసిల్ల సెస్ అంటే ఏంటిది, అది ఎప్పుడు నెలకొల్పి చిన్నగా చూద్దాం పరిస్థితి. గూగుల్లో నేను గూగుల్ ఓపెన్ చేసిన సిరిసిల్ల విద్యుత్ ప్రాంతానికి విద్యుత్ సరఫరా అందించడానికి cooperative electric supply society limited CESS పంతొమ్మిది వందల డెబ్బైలో స్థాపించబడింది. ప్రారంభంలో నలభై ఆరు గ్రామాలకు సేవలు అందించిన సేవలు అందిస్తే ఇప్పుడు ప్రజెంట్ రెండు వందల ముప్పై గ్రామాలు దగ్గర దగ్గర రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న రెండు వందల ముప్పై గ్రామాలకు విద్యుత్ సేవలు అందిస్తున్న సంస్థ సెస్. సెస్ చరిత్రలో కొంచెం తెలుసుకుందాం, మీద మీద తెలుసుకుందాం, ఎందుకంటే బాగా లోతుగా పోవాల్సిన అవసరం లేదు. సిరిసిల్ల ప్రాంతానికి విద్యుత్ సరఫరా చేసే లక్ష్యంతో సెస్ సహకార సంఘం స్థాపించబడింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బైలో మాజీ ఎమ్మెల్యే నరసింహారావు గారు, తంగళ్లపల్లి వాస్తవ్యులు, ఆ సార్ ఆధ్వర్యంలో అప్పుడు రాజేశ్వరరావు గారు ఎమ్మెల్యే ఉన్నారు. మొట్టమొదటి రాజేశ్వరరావు గారును ఆయన ఆయన ఆధ్వర్యంలో అయిందని చెప్పి చెప్తుంటారు. సెస్ సంస్థకు దగ్గర దగ్గర యాభై నుంచి అరవై సంవత్సరాల చరిత్ర ఉంది. సేవా ప్రాంతాలు సెస్ చేనేత కార్మికులు, నివాస వినియోగదారులు, వాణిజ్య సంస్థలు మరియు వ్యవసాయ వినియోగదారులకు సహా భిన్నంగా శ్రేణి వినియోగదారులకు అందిస్తుంది. ఇటీవల పరిణామాలు: ఈ ప్రాంతాన్ని సౌరశక్తి ఉత్పత్తిదారులుగా మార్చే లక్ష్యంతో సెస్ని సౌర విద్యుత్ కేంద్రంగా మార్చడం గురించి ఇటీవల చర్చలు జరిగినాయి. సెస్ దాని కార్యకలాపాలకు సంబంధించి పరిశీలనలు ఎదుర్కొంటున్న ఆడిట్ నివేదికలు కానీ పనితీరులో వ్యత్యాసాలు మరియు ఇతర అవత అవకతవకలను ఎత్తిచూపాయి. సెస్లో నార్థర్న్ డిస్కామ్తో విలీనం చేయడానికి, ఎన్పిడిసిఎల్లో విలీనం చేయడానికి కూడా ఇది ఒక వ్యవహారం నడుస్తుంది. ఎందుకంటే సెస్ను సిరిసిల్ల ఇన్ని యాభై అరవై ఏళ్ళ చరిత్రను యాభై అరవై సంవత్సరాలుగా సెస్ విద్యుత్ సేవలను కాదని చెప్పేసి ఇప్పుడు బోర్డులో కలిపేసి దాన్ని గొంతు నొక్కే ప్రయత్నం కూడా చేస్తుర్రు. ఎందుకంటే సెస్కు నష్టాలున్నాయి, లాభాలున్నాయి, వచ్చేది ఉన్నాయి, పోయేది, ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి. దగ్గర దగ్గర సెస్కు నాలుగు వందల కోట్లు అసలు, మిత్తి ఐదు వందల కోట్లు, ఇలా అప్పులు తొమ్మిది వందల కోట్లు ఉంటే పన్నెండు వందల కోట్లు వచ్చేది ఉన్నాయి. సెస్ నష్టాలు నష్టాలు అంటే వచ్చేటి ఇప్పుడు అప్పు తీసుకున్న కాడ వచ్చేటి పోయేటి ఉంటే వ్యవహారం నడుతుందా? ఓన్లీ మనం ఇచ్చేటి లెక్క పెట్టి వచ్చేటి లెక్కలు పెట్టుకోవాలి కదా. ప్రభుత్వ బకాయిలే కదా ఇవ్వాల్సింది. వినియోగదారుల దగ్గర కూడా చాలా కోట్ల రూపాయల పెండింగ్ ఉన్నాయి. అంటే వినియోగదారులు పేదోని దగ్గర కాదు, కోటి కోటీశ్వరుల దగ్గర కూడా చాలా పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ తర్వాత చర్చించుదాం మిత్రులారా.
తెలంగాణ రాష్ట్రంలో నాలుగు డిస్కామ్లు ఉంటాయి. విద్యుత్కు సంబంధించిన డిస్కామ్ డిస్కామ్లో నాలుగు, ఇందులో జెన్కో ఒకటి, ట్రాన్స్కో ఒకటి, ఎస్పీడీసీఎల్ ఒకటి, ఎన్పీడీసీఎల్ ఒకటి. సిరిసిల్ల కోఆపరేటివ్ సెస్ దేని కిందకి వస్తుందంటే ఎన్పీడీసీఎల్ కిందకి వస్తుంది, మన ఐ డిస్కామ్లో వస్తుంది. ఏదైనా దాని నియమ నిబంధనల ప్రకారం వాళ్ళ రూల్స్ ప్రకారం నడిపి మెదలాల్సిందే, నడిపించాల్సిందే. ఈరోజు సెస్లో రిటైర్డ్ ఉద్యోగి నియామకం ఇది మొత్తం ఇల్లీగల్ నడుస్తుంది, కోట్ల రూపాయల వ్యవహారం అటు ఇటు అయినాయి, లేకపోతే స్వ స్వాకారం నడుస్తుంది అని చెప్పేసి ఒక వార్త ఆంధ్రప్రభలో చదివి చూడడం జరిగింది. దర్జాగా అక్రమాలు చేసేలా నిబంధనలు తుంగలో, సహకారానికి ఇదెక్కడి స్వాకారం, అభివృద్ధికి చోటు ఎక్కడ, వినియోగదారులపై పంటిపేది ప్రభుత్వ చేయూతకు ఫలితం శూన్యమేనా? సహకార రంగంలో ఇటు వినియోగదారులకు అటు ప్రభుత్వానికి ఆదర్శంగా నిలుస్తున్న సిరిసిల్ల సహకార విద్యుత్ సంస్థ సెస్ పాలకవర్గం వినియోగదారుల ఆందోళన వ్యక్తమవుతుంది. ఇటీవల సెస్ పాలకవర్గ పనితీరుపై అనేక విమర్శలు వినియోగదారుల నుండి వ్యక్తమవుతున్న విషయం తెలిసిందే. ఇలాంటి పరిస్థితులు మరో వివాదానికి పాలకవర్గం తెరతీయడం ఆందోళన గురిచేస్తుంది. ఇవ వార్తాంశం ఎక్కడిదంటే ఏంటంటే ఇది సెస్లో రిటైర్డ్ ఉద్యోగి నియామకం. ఎవరు వచ్చారు? నిన్న మొన్నటి దాకా విజయేందర్ రెడ్డి అని ఎండి సెస్కు ఎండీగా వ్యవహరించిండ్రు. ఇప్పుడు మోహన్ రెడ్డి అని కొత్తగా నియమితులైన రిటైర్డ్ ఉద్యోగి. అసలు నేను పెట్టొచ్చా పెట్టరాదా? ఈ వార్తా కథనాల ప్రకారం ఏమొచ్చిందంటే ఇదెక్కడి పనితీరు, గతంలో సెస్లో జరిగిన అనేక అవినీతి కార్యక్రమాలు కప్పిపుచ్చుకునేందుకు అప్పటి పాలవర్గం రిటైర్డ్ ఉద్యోగిని మేనేజింగ్ డైరెక్టర్గా నియామకం చేసిన అంశంపై వినియోగదారుల ఆందోళన వ్యక్తమైంది. ఈ విషయంపై తీవ్రంగా వ్యతిరేకత రావడంతో అప్పటి పాలకవర్గం నియామకం చేసిన రిటైర్డ్ ఉద్యోగిని ఉద్యోగిని విధుల నుంచి తొలగించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం కొనసాగుతున్న పాలకవర్గం వ్యవహారం పూర్తిగా విద్యుత్ వినియోగదారుల ప్రయోజనాలకు భిన్నంగా ఉందని ఆరోపిస్తున్న తరుణంలో మళ్ళీ రిటైర్డ్ ఉద్యోగిని మేనేజింగ్ డైరెక్టర్ తెరపైకి తీసుకురావడంపై అది ఇది ఎక్కడి విడ్డూరం అని అనేక అనే ప్రశ్న విద్యుత్ వినియోగదారులు వినియోగదారుల నుంచి వినిపిస్తుంది. ఇదే విషయంలో కొన్ని పౌర సంఘాల సంఘాలు కోర్టుకు ఆశ్రయించే విషయం తెలిసిందే. ఇప్పటి వరకు పాలకవర్గం పనితీరుపై అనేక ఆరోపణలు వినిపిస్తున్న క్రమంలో రిటైర్డ్ ఉద్యోగి తీసుకురావడం ఆందోళన కలిగిస్తుంది. రిటైర్డ్ ఉద్యోగి మేనేజింగ్ డైరెక్టర్గా సెస్ మేనేజింగ్ డైరెక్టర్గా ఆగ మేఘాలపై మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. గతంలో రిటైర్ రిటైర్డ్ ఉద్యోగిని ఎండీగా నియామకం చేసిన క్రమంలో అనేక అక్రమాలు జరిగినట్లు ఆరోపణలు వినవస్తున్నాయి. మళ్ళీ ఇలాంటి అలాంటి ప్రయత్నం ఏదైనా జరుగుతుందా అన్న సందేహం జిల్లాలో విద్యుత్ వినియోగదారులకు కలుగుతుంది. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగులు ఏ శాఖలో అయినా బాధ్యతలు అప్పగించడం ఆగ్రహం తెలుస్తుంది ఉన్నట్టుగా తెలుస్తుంది. వినియోగదారులు సిరిసిల్ల నేతలు అగ్రభాగాలు ఉన్న విషయం తెలిసింది. అలాంటి వినియోగదారుల ప్రయోజనాలకు విరుద్ధంగా సెస్ పాలకవర్గం ఇటీవల బ్యాక్ బిల్లింగ్ పేరుతో భారీ భారం మోపిన వినియోగదారు అనేక కథనాలు ఆంధ్రప్రభ వ్యక్తం చేసింది అని చెప్పి ఒక కథనం వచ్చింది ఆంధ్రప్రభలో. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసి పరిస్థితి వివరించిన బ్యాక్ బిల్లింగ్పై నిర్ణయం తీసుకునేలా చూడాలని వినతి పత్రం సమర్పించిన ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై సిరిసిల్ల నేతల పట్ల సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తుంది. సెస్ పాలకవర్గం మాత్రం పూర్తిగా దీనికి భిన్నంగా ఉంది.
ఇది ఎక్కడి నియామకం మతలాబు అని చెప్పేసి ప్రస్తుతం విజయేందర్ రెడ్డి చైర్మన్ గతంలో అవినీతి వ్యవహారాలపై విజిలెన్స్ అధికారులు సహకరిస్తున్నట్టు నేపథ్యంతో ఆయన సెలవుల్లో ఉన్న క్రమంలో హఠాత్తుగా రిటైర్డ్ ఉద్యోగి సెస్ మేనేజింగ్ డైరెక్టర్గా పాలకవర్గం తీర్మానంపై నియామకం చేయబడి వెనుక మతలాభం ఏంటనే విద్యుత్ వినియోగదారులు అడుగుతున్న సూటి ప్రశ్న. సిరిసిల్ల అసలు ప్రభుత్వం సిరిసిల్లలో గత ప్రభుత్వమే కొనసాగుతుందా లేక కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందా అన్న సందేహం కలుగుతుందని మిత్రుడు ఏదైంది ఆంధ్రప్రభలో వచ్చింది. మిత్రులారా, వార్త మనం చర్చించాలి. వార్త ఎందుకంటే అంత ఆషామాషిగా తీసుకోవద్దు. పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మీద వాస్తవానికి అనేక ఆరోపణలు ఉన్నాయి. గతంలో చిక్కాల రామారావు గారు ప్రజెంట్ కూడా ఆయన చైర్మన్గా కొనసాగుతున్నారు. గతంలో కూడా ఆయన మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. సార్ ఆయన ఎటువంటి వ్యక్తి అయినా తర్వాత మనకు సంబంధం లేదు. ఈ సెస్తోని సెస్ అనేది సిరిసిల్ల జిల్లా ప్రజలకు గుండెకాయ లెక్క. ఎందుకంటే రాష్ట్రంలో అనేక విద్యుత్ సంక్షోభాలు వచ్చినా కూడా సిరిసిల్ల నేతలు కానీ సిరిసిల్ల జిల్లా ప్రజలకు కానీ వినియోగదారులకు కానీ అనేక విద్యుత్తుతో పాటు అనేక సేవలు అందిస్తుంది. ఎందుకంటే దేని దేని దానికి సెస్ సేవలు దేని దానికి చెప్పుకోవాలి. ఎందుకంటే మిత్రులారా, సిరిసిల్ల ప్రజలకి మంచి కరెంట్ ఇస్తుంది, సేవలు అద్భుతంగా అందుతున్నాయి. కానీ వరుస ఆరోపణలు, అవినీతి ఆరోపణలు, అదొకటి ఇదొకటి, సెస్ వ్యవహారం ఏంటంటే చాలా మసకబారుతుంది. ప్రతిష్ట సెస్ ప్రతిష్ట మసకబారుతుంది. అంటే ఉన్న ఈ సెస్సును కూడా ఎన్పిడిసిలో కలిపేసి దీన్ని బొండి ఉరేద్దాం, దీన్ని బొండి నొక్కుదాం అనే ఒక కుట్ర కూడా కొనసాగుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సెస్ మీద ఇంకా విష ప్రచారం ప్రారంభమైంది. వాస్తవానికి సెస్ అభివృద్ధిలో ఉందా లేకపోతే ఎట్లా ఉంది, ఏం కథ ఇది, ఎందుకు ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి, ఇది తెలుసుకోవాలి ఇప్పుడు మనం. ఎందుకంటే చిన్న సెస్సులు అసలు రిటై రిటైర్డ్ ఉద్యోగిని నియమించవచ్చా నియమించరాదా మనకు ప్రశ్న ఇది. అసలు రూల్ పొజిషన్కి విరుద్ధంగా ఎందుకు పెట్టిరు మళ్ళీ సెస్ వాళ్ళు, తెలియాలి కదా ఇది పరిస్థితి ఇప్పుడు. ఇది చాలా, ఎందుకంటే సెస్ అనేది ఈ అరవై యాభై అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాల చరిత్ర ఇది. గొప్ప గొప్ప మాజీ ఎమ్మెల్యే నరసింహారావు మొదటి చైర్మన్ వాళ్ళ ఆయన హయాంలో ఇది రూపు నెలకొల్పిర్రు. చాలా ఇప్పటికైతే ఏం విద్యుత్ సమస్యలు అయితే సిరిసిల్లలో ఏది వచ్చినా ఐదు నిమిషాలు పది నిమిషాలు ట్రాన్స్ఫార్మర్లు ఏదైనా వన్ డేలో ఇస్తున్నారండి. ఎందుకంటే ఎస్ సెస్ ఎంప్లాయీస్ కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. కానీ పాలక వర్గాల పనితీరుతో అవినీతి ఆరోపణలు నిజంగా జరిగినాయా జరగలేదా, వరుస కథనాలతో ఇటువంటి దుష్ప్రచారం ఎందుకవుతుంది, ప్రచారమా దుష్ప్రచారమా, చిన్న తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈ వార్తను ఈ వార్తను ఏం చేసారు కాంగ్రెస్ నాయకులు కూడా చాలా గ్రూపులలో ఫార్వర్డ్ చేస్తున్నారు. ఏది అసలు బీఆర్ఎస్ గవర్నమెంట్ నడుస్తుందా కాంగ్రెస్ గవర్నమెంట్ నడుస్తుంది ఇప్పటికీ అనుమానం వ్యక్తం చేస్తూ తంగళ్లపల్లి మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్ అలియాస్ టోనీ గారు కూడా చాలా గ్రూపులలో ఫార్వర్డ్ చేసి చూసిన వాళ్ళు నేను. ఎందుకంటే ఇది చెప్పాలి, ఇది కాంగ్రెస్ లీడర్లు ఇప్పటికీ మా ప్రభుత్వం లేదని అనుకుంటున్నారు. ఎందుకంటే మండల అధ్యక్షుడు టోనీ గారు ఇది ఫార్వర్డ్ చేసిండు కాబట్టి చెప్తున్నా.
అంటే చూసి చదివి చదివి చేసిండా చదివాక చేసిండా నాకు తెలియదు. సెస్ మాజీ ఎండి విజయేందర్ రెడ్డి అనేటువంటి తీసేసి రిటైర్డ్ ఎంప్లాయీని పెట్టిరు అని చెప్పేసి ఒక వార్త వస్తే దాన్ని అసలు మొత్తం అవినీతి అక్రమాలు నడుస్తున్నాయి, సెస్ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకుంటుంది సెస్ మీద, అసలు ఇంకా పాత గవర్నమెంట్ నడుస్తుందా కొత్త గవర్నమెంట్ నడుస్తుందా అంటే కాంగ్రెస్ పరిపాలన తిరిగి అట్లుంది అన్నట్టు. ఏమైనా పని చేసే పరిస్థితి లేదు, అడ్మినిస్ట్రేషన్ లేదన్నట్టే కాంగ్రెస్ నాయకులు ఒప్పుకుంటారు ఇది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మిత్రులారా, సెస్ పాలక వర్గం సెస్ చిక్కాల రామారావు గారు సెస్ చైర్మన్గా రెండు వేల ఇరవై మూడు జనవరి పదిన ప్రమా ప్రమాణ స్వీకారం చేసిరు. వాళ్ళ పాలకవర్గం దగ్గర దగ్గర రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఈ రెండున్నర సంవత్సరాలు ఏం చేసిర్రా అని చెప్తే మనం కొంచెం మనం తెలుసుకోవాలి ఇక్కడ వాస్తవం. ఎందుకంటే వాస్తవం ఏది అవాస్తవం ఏది మనం చర్చించాలి. ఏదో గుడ్డిగా కోట్ల రూపాయల అవినీతి జరుగుతున్నాయి, లక్షలు మింగు మింగులు తింటే ఎవడుకోడు, వీపులు వీపులు బాగొడతారు ప్రజలు, వినియోగదారులు. సెస్ సంస్థ వాళ్ళ ఇంట్లో సంస్థ కాదు, జేబు సంస్థ కాదు, పాలక వర్గం జస్ట్ కాపలాదారులు. ఓటేసి ఒక ఐదేళ్ల మాత్రం నియమించుకున్న జీతగాళ్ళే, ప్రజలకు జీతగాళ్ళు వీళ్ళు. కోట్ల రూపాయలు తింటాం అట్లా ఇట్లా నడవదు కాబట్టి చెప్తున్నా. ఈ రెండున్నర సంవత్సరాలు సెస్ చైర్మన్ చిక్కాల రామారావు ఆధ్వర్యంలో సెస్ ఏం పురోగతి సాధించింది, నష్టంలో ఉందా లాభంలో ఉందా చర్చించే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏడాదికి నూట డెబ్బై కోట్ల యాభై ఎనిమిది లక్షల రెవెన్యూ ఉండేది. ఏది సెస్ది. ఈ నెలకు దగ్గర దగ్గర పద్నాలుగు కోట్ల చిల్లర రెవెన్యూ వచ్చే రెవెన్యూ అన్నట్టు యావరేజ్గా బిల్లుల వసూళ్ళ ఇంకోట ఇంకోటి అన్ని కలిపి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చే వరకు నూట తొంభై ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షలు, అంటే పదహారు కోట్ల పదహారు కోట్ల నలభై మూడు లక్షలు మంత్లీ రెవెన్యూ. ఏది ఇరవై మూడు ఇరవై నాలుగు. ఈ సంవత్సరం వచ్చే వరకు తాజాగా రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఇరవై నాలుగు ఇరవై ఐదు లెక్కేసుకుంటే అంటే ఎంత పెరిగింది ఇక్కడ? ఇరవై రెండు ఇరవై మూడుకు నూట డెబ్బై కోట్లు అయితే రెండు రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు అంటే దగ్గర దగ్గర అలా ముప్పై ముప్పై అరవై కోట్ల రూపాయలు వీళ్ళు రెవెన్యూ లోటుపాట్లు అన్ని సరిదిద్దుకొని అరవై కోట్ల రూపాయలు వీళ్ళు రెవెన్యూ తెచ్చుకున్నారు. మెచ్చుకోవాలి ఇది, ఎందుకంటే సెస్ పాలక వర్గాన్ని అభినందించాలి ఇందులో. సరే, గతంలో ఏం జరిగినాయి ఏం చేసినాయి అనేది ప్రభుత్వం విచారణ జరపాలి. అవన్నీ నేను ఇవి ఎక్కడ కూడా వాళ్ళను ఎగ్జామ్షన్ చేయకండి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో తప్పిదాలుంటే పక్క జైలు పంపండి, బయటకు తీసామని ఎంక్వైరీలా. ఈ దీనికి ఎవ్వడు అడ్డం రాడు. కానీ జరగని జరగని దాని మీద బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి సిరిసిల్ల సెస్ను బోర్డులో విలీనం చేసే ప్రమాదం ఉంటుంది. ఇటువంటి ఆరోపణల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది సిరిసిల్ల ప్రజలకి. ఇది అర్థం చేసుకోవాలి మనం. ప్రధాన ఆరోపణ ఏంది ఇప్పుడు? రిటైర్డ్ ఉద్యోగిని పెట్టుకున్నారు, పైసలు మింగనికి పెట్టుకున్నారు. విజిలెన్స్ పాత విజయేందర్ రెడ్డి అనేటైనే బాగా పనిచేసి బాగా పనిచేసి విజిలెన్స్ కాట మొత్తం ఇలా జరుగుతున్న అవినీతి అక్రమాలు అని వచ్చిన ఈ ఐదారు నెలల్లో చెప్తే తీసేసి రిటైర్డ్ ఉద్యోగం పెట్టుకున్నారని చెప్పి ఒక వార్తా కథనం. ఈ విజయేందర్ రెడ్డి ఎవరండి తెలుసుకోవాలి మనం. ఈ విజయేందర్ రెడ్డి అంటే ఒక ఎస్సీ స్థాయి అధికారిని ఇన్ సర్వీసులు తెచ్చి పెట్టుకున్నారు. ఆయనకి జీతం ఎంత అంటే మిత్రులారా, ఏడు లక్షల అక్షరాల ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు ఆయన శాలరీ అండి. నేను నేను మొత్తం ఇలా వివరాలు తెలుసుకున్న వాళ్ళకి అలవెన్స్ గిలవెన్స్లు కలిపి దగ్గర దగ్గర ఏడు లక్షల ఇరవై రెండు వేలు ఎవరిది? విజయేందర్ రెడ్డి గారిది. ఆయన ఎంత పని చేస్తుండో, రోజు హైదరాబాద్ అప్ అండ్ డౌన్ చేస్తుండో, ఇంకోటి ఇక్కడ ఉండి నౌకరు చేయాలి, విద్యుత్ సమస్యలు వస్తే ఉండి రెక్టిఫై చేయాలి. రోజు చెస్ గ్రూప్లో జరుగుతారు, అది ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుంది అంటే సరే స్పందించితే కానీ స్పందిస్తుర్రు. ఇప్పుడు వచ్చిన ఈ రిటైర్డ్ ఉద్యోగి మోహన్ రెడ్డి అని నిన్న నియమితులయ్యారు. ఎందుకు తీసేయవలసిన పరిస్థితి వచ్చింది విజయేందర్ రెడ్డి అని కూడా మనం తెలుసుకోవాలి. ఇక్కడ విజయేందర్ రెడ్డి గారి మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి. విధుల్లో నిర్లక్ష్యం వహించడం కాని కానివ్వండి, కొన్ని ఇంటర్నల్గా చాలా వ్యవహారాలు జరిగినాయని చెప్తున్నారు. ఎందుకంటే బయటకు చెప్పొద్దు కాబట్టి నేను కూడా ఆ పర్సనల్ విషయాలు కానీ ఇంకో విషయాలకు పోను. ఏడున్నర లక్షల జీతం తీసుకుంటున్న విజయేందర్ రెడ్డి గారు సెలవు పెట్టి అమెరికాకు పోయిండండి రెండు నెలలు. ఈ రెండు నెలలకు పద్నాలుగు లక్షల రూపాయలు సెస్ ఈయన మళ్ళీ ఇప్పుడు జీతం కూకున్న కాడ జీతం ఇస్తారు. ఇప్పుడు పని చేయని కాలాన్ని కూడా పదిహేను లక్షల రూపాయలు సెస్ పాలక వర్గం ఆయనకి ఇవ్వడానికి రూల్ అటదట, నాకు తెలీదు. పని చేయని కాలాన్ని కూడా పద్నాలుగు పదిహేను లక్షల రూపాయలు సెస్ చెల్లిస్తుంది. అవునండి సార్, చిక్కాల రామారావు గారు, మీరు ఈ రెండున్నర సంవత్సరాలు ఎంతమంది ఎంతమంది ఇబ్బంది పెట్టిరండి? జిల్లెల్లా ఇంకో మండలం ఇంకో మండలం చాలా మండలాల దళిత కాలనీలకు కరెంటు బిల్లులు ఐదు వేలు పదివేలు ఉన్నాయని కరెంటు కట్ చేసినావు. ఎట్లిస్తావు పదిహేను లక్షలు ఇవి? అమెరికాకు సెలవు పెట్టిపోతే ఈ రెండు నెలలకు పదిహేను పద్నాలుగున్నర లక్షల రూపాయలు ఎట్లా చెల్లిస్తావని అడుగుతున్నా. రూపాయి రూపాయి ఇయ్యద్దు నాకు రెండు ఈ రెండు నెలల పైసలు రూపాయి శాలరీ ఇవ్వద్దు, అది ప్రజల సొమ్ము, సెస్ సొమ్ము, రూల్స్ బిల్స్ నడవ ఇక్కడ. అదే ఇప్పుడు అప్పుడే నేను తెచ్చుకుంటే అయిపోవు కదా. రెండున్నర లక్షల జీతం మీరు అయిన కంటే ఎక్కువ అనుభవం ఉండి రెండున్నర లక్షల శాలరీ అండి, ఏడున్నర లక్షల శాలరీ అయినా ఎట్లా పెట్టారు మీరు సెస్ పాలకవర్గం? సెస్ నష్టాలకు పోతుంది తెలియదు అప్పటికి మీకు? మంచి పని చేసారు ఇప్పుడు. ఎందుకంటే విజయేందర్ రెడ్డి తీసేయడం మంచి పని, ఎందుకంటే ఏడున్నర లక్షలైనా గదే పని చేస్తాడు, రెండున్నర లక్షలైనా గదే పని, నెలకు ఐదు లక్షలు సేవ్ అవుతున్నాయండి. ఏడాదికి అరవై లక్షలు సెస్ సంస్థకు సేవ్ అవుతున్నాయి. పని చేయ పని చేయకపోతే అంగడి పని చేస్తాం రెండున్నర లక్షలలో. ఆయన కంటే తక్కువ చేస్తే మనం ఖచ్చితంగా బాజాప్తా విద్యుత్ వినియోగదారులకు సేవలు అందించకపోతే అడుగుదాం. ఏమో ఏం చేశాడండి విజయేందర్ రెడ్డి గారు? సిరిసిల్ల నేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఇప్పుడు ఇక్కడ విద్యుత్ సౌక విద్యుత్ నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలి, చాలా పనులు ఉంటాయి. నిన్న మొన్న దాకా సెస్ మీద దృష్టి పెట్టుడో పెట్టు నాకు తెలియదు, పెట్టాలి. కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు మీరు పెట్టాలి. ఉద్యోగులు ఏం పని చేస్తారు, ఎంత పని చేస్తారు, ఎంత శాలరీస్ ఉన్నాయని కూడా మీరు పెట్టాలి. ఇక్కడ ఏడున్నర లక్షల జీతం తీసుకుని ఆయన అమెరికాలో పడ్డాడు. డిఈకో ఏవోకో ఇస్తే పని చేస్తారండి? టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుంది అంతగానో వాళ్ళకు. సెస్ ముందుగా సెస్ పాలక వర్గానికి ఉండాలి. అసలు తీసుకొచ్చి పెట్టుకునే ముందే ఎన్ని లక్షల జీతం అని చూడాలి మీరు. ఇప్పుడు ఏమైందండి, ఇప్పుడు చూడు గిన్ని అవినీతి ఆరోపణలు అని చెప్పి మొత్తం బురద జల్లే ప్రయత్నం చేస్తారు పాలకవర్గం మీద. మీరు వచ్చి బయటకు వచ్చి చెప్పాలి, నోరు మెదపాలి కదా. ఈ ఉన్న సెస్ సంస్థను కూడా ఆయన తప్పచెప్పి ఆయన సిరిసిల్ల నోట్ల మనుగొట్టూరి, మొత్తం ప్రజల నోట్ల మనుగొట్టూరి. వాస్తవానికి సెస్ ఆదాయం చాలా పెరిగిందండి. ఇది వీళ్ళ పనితీరును పాలకవర్గం పనితీరు మెచ్చుకోవాలి. ఇది రామారావు జైలుకు పోతుంది ఆయన ఏం పోతుంది నాకేమీ అవసరం, కానీ జరుగుతున్న వీళ్ళు వీళ్ళు చేయబట్టి ఉన్న సెస్ పోయేటట్టుంది కదా వ్యవస్థ. ఆ బోట్లు కలిపితే ఎడుగాకుండా అవుతుంది, సిరిసిల్ల ప్రజలకు ఎడుగాకుండా అవుతుంది. దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి సెస్కు. అప్పచెప్పురు పోయి మళ్ళీ వాళ్ళకి ప్రభుత్వం ఆధ్వర్యంలో పోయి ఆ ఎన్పిడిసీలకు అప్పచెప్పురు మొత్తం. ఈ ప్రభుత్వం దగ్గరకు పోయి బకాయిలన్న వసూలు దండం పెట్టు అది వసూలు చేసుకునే అది లేకపోయా పాలక వర్గానికి. అప్పులు ఎట్లా తీరాలి? నువ్వు ఇచ్చి అప్పులు కట్టాలి కదా ఎన్పిడిఎస్లోనికి. చూడండి మిత్రులారా, సరే ఏది ఏమైనప్పటికీ సెస్ వ్యవస్థను, సెస్ సంస్థను మనం కాపాడుకోవాలి. పాలకవర్గం తప్పిదలను ఎప్పుడప్పుడు మనం ఎండగడదాం. కానీ ఈ రెండున్నర సంవత్సరాల్లో సెస్ మెరుగైన స్థితిలోకి వచ్చిందని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే అధికారిక లెక్కలు ఆడ ఆన్ రికార్డు ఉన్నాయి. ఒక ఉద్యోగిని తీసేసి ఇంకొని తీసి పెట్టుకుని రెండు నెలల నుంచి ఎండీ వస్తారు, ఎవరు సపోర్ట్ చేయలేదే విజయేందర్ రెడ్డిని. నెలకి ఏడున్నర లక్షలు శాలరీ తీసుకొని సెలవు పెట్టి రెండు నెలలు అమెరికాలో ఉన్నాడండి. ఆ ఉన్న కాలాన్ని కూడా పదిహేను లక్షల రూపాయలు శాలరీ ఇస్తారు, అది ఎవరు అడుగుతలేరు. అయ్యో విజిలెన్స్ విజిలెన్స్ ఎంక్వైరీకి బాగా సహకరి సహకరించమని అర్థం. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఎండీ కూడా నామ్స్ ప్రకారం ఏమైనా అడిగితే ఇవ్వాలి కదా వివరాలు. ఒక విజయేందర్ రెడ్డి ఇయ్యన్నా, మోహన్ రెడ్డి ఇయ్యడా? ఇయ్యకపోతే జైలుకు జైలుకు పంపుతారు. విజిలెన్స్ అంత ఈజీ కాదు. ప్రభుత్వం తలుసుకుంటే ప్రతి వ్యవస్థను బయటకు తీయొచ్చు అన్న. అరే ఏడాదికి అరవై కోట్లు ప్లస్లోకి వచ్చిన సెస్సును ఉత్త మళ్ళీ బజార్లకు లాగుతుర్రు. ఇది అధికారిక లెక్కలేను, వట్టిగా చెప్తలేను. ఇది నేను ఏం జరుగుతుందని సెస్సులో తీసుకుపోయి అసలు నేను అటు ఈ సెస్సు అవినీతి అక్రమాలు బయట పెడదామనే ఈ వ్యవస్థ నేను ఇంకా లో పోయినా అక్కడికి గింత గింత రెండు వందల ఇరవై నూట డెబ్బై నుంచి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లకు పోయింది ఇవాళ ఆదాయం. రెవెన్యూ లోటు పూడ్చుకుంటారు కదా, ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి సేవ్ చేసుకుంటా. కానీ ఒక్కటి సెస్ పాలక వారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, బ్యాక్ బిల్లింగ్ పేరిట సిరిసిల్ల నేత కార్మికులు పుట్టగొట్టే ప్రయత్నం చేయకండి రామన్న. వాళ్లకు వెసులుబాటు కనిపించండి. ప్రభుత్వంతో ఒక జీవో ఇప్పించి ఆ పాత మీరు అడ్జస్ట్మెంట్ల కింద లక్షల కోట్ల రూపాయలు వేస్తారు, అది ఖచ్చితంగా ప్రభుత్వంతో కట్టించుకొని సిరిసిల్ల నేత కార్మికులను ఆదుకోవాలి, ఈ పరిశ్రమను ఆదుకోవాలి. మీరు అన్ని రూల్స్ స్ట్రిక్ట్ అని పోతే మాత్రం మంచిది కాదు, ఇది పద్ధతి కాదు. మీరు వాస్తవానికి చిక్కల రామారావు అనే వ్యక్తిని ఫస్ట్ బీఆర్ఎస్లో విమర్శిస్తారండి. దగ్గర చూస్తలేరు, దూరం ఇష్టానుసారంగా ఆయన సెస్సును పైసలు ఏది ఈ అప్పు ఈ రెవెన్యూ లోటును పూడ్చుకోనికి ఇష్టం ఉన్నట్టు మీరు ఫైన్లు వేస్తున్నట్టు చాలామంది చెప్తున్నారు. రూపాయికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు జుర్మానా వేస్తున్నట్టు. మొన్నటికి మొన్న అదేదో చిత్రాభారతి మీటర్ పని చేయదు, మీ తప్పు, ఒక్క నెల ఎక్కువ వచ్చినప్పుడు యావరేజ్ తీసుకోవాలి. కానీ లాస్ట్ పెద్ద ఎక్కువ రేటు తీసి కొడితే ఐదారు లక్షలు ఐదారు లక్షల రూపాయలది బిల్లు బకాయి అని మొత్తం ప్రెస్కి వీళ్ళే లీక్ చేసి counter file cess counter file బయటకు పోయిందంటే సిగ్గుతో తలదించుకోవాలి సెస్ సంస్థ. ఫస్ట్ ఏం నడుస్తుందండి? ఇంటర్నల్ కాగితాలు కూడా బయటకు పోతే సెస్సులు ఆ ఇంటి దొంగలు ఎంతమంది ఉన్నట్టు? గిసొంటి ఏమంటే కొంపలు మునుగుతాయి. ఎవరికైనా ఎవరిదైనా ఖచ్చితంగా రూల్స్ ప్రకారం బిల్లులు వసూలు చేయాల్సిందే. దాని పేరు మీద ఒక అధికారం ఉందా అని ఇష్టం ఉన్న లక్షలాది రూపాయలు బిల్లులేసి ప్రజల పుట్టగొట్టే ప్రయత్నం అయితే చేయకుండా నేను సెస్ సంస్థకు నేను ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా. పక్కా మోహన్ రెడ్డి గారిది లీగల్, వీళ్ళు పెట్టుకునేది కాదు. అయ్యా రామారావు గీమారావు వీళ్ళు పాలకవర్గం పోయి తెచ్చుకొని పెట్టుకునే వ్యవస్థ కాదు ఇది. ఎన్పీడీసీఎల్కి దరఖాస్తు చేసుకుంటూనే వచ్చిన వ్యక్తినే. ఇప్పుడు వీళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకునే పరిస్థితి లేదు. నలుగురు ఇట్లా సార్ ఓ ఇయర్ అంటే ఎవరినో ఒక్కరిని ఇస్తారు, రూల్ అది. కానీ సెస్ పాలక వర్గాన్ని నేను అభినందిస్తున్నా. ఏడున్నర లక్షల శాలరీ వ్యక్తిని తీసేసి అంతకంటే మంచి వ్యక్తిని, మంచి ఏమంటారు ఇంకా మంచి అర్హతలు ఉన్న వ్యక్తిని మోహన్ రెడ్డిని ముప్పై ఆరు సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తిని కేవలం రెండున్నర లక్షల శాలరీకి మాట్లాడి నియమించినందుకు నేను వాళ్ళ కృతజ్ఞతలు చెప్తున్నా, అభినందన చెప్తున్నా. నెలకు ఐదు లక్షలు అంటే ఏడాదికి అరవై లక్షలు సేవ్ అవుతున్నాయి మిత్రులారా. ఇది ఖచ్చితంగా ఇది మనం ఆహ్వానించాలి. అవసరం లేదు విజయేందర్ రెడ్డి గారికి గంత శాలరీ ఆయనకు అవసరం లేదు. ఆయన అమెరికాలో ఉన్నదాన్ని కూడా బిల్లు ఈయన ఖచ్చితంగా శాలరీ చెల్లించొద్దని సెస్కు విజ్ఞప్తి చేస్తున్నా. మొత్తానికైతే ఈ సెస్ వివాదం అనేది కొనసాగుతుంది. మిత్రులు, మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వ్యక్తుల మీద కోపంతో మన సెస్ సంస్థను, సెస్ వ్యవస్థను రోడ్డు నిడిచి రేపు మనకు కాకుండా చేసుకోవద్దు. ఖచ్చితంగా ఒక ఆధారంతో బయట పెట్టండి. సపోజ్ లాభాలు ఉందని నేను నేను కాగితంతో పెడుతున్నా. చిక్కాల రామారావు గారిని పాలకవర్గం ఒక కోటి రూపాయలు తిన్నారు, రెండు కోట్లు తిన్నారు, ఆధారాలతో బయట పెట్టండి, రాయండి కదా. ఇట్లా చేస్తే మనకే నష్టం కదా. సిరిసిల్ల కల్పతరు కన్నతల్లి లాంటి సెస్ సంస్థ అందరికి బువ్వ పెడుతుంది. ఇప్పుడు స్వత్తులు మనకు పనులు అవుతున్నాయి. ఫ్రెండ్లీ నేచర్, ఉద్యోగుల దగ్గరికి పోతే ఫ్రెండ్లీ నేచర్తో పనులు అవుతున్నాయి. అంటే బోర్డులో కలిపితే ఉద్యోగులు బదిలీలు ఉంటాయి, కొత్త వాళ్ళు వస్తారు, మిగతా కొత్త కొత్త వాళ్ళు వస్తే పనులు అయితే మనకు అవి లంచాల వ్యవహారం నడుస్తుంది. కానీ ఒకటి గొప్పతనం ఏంటంటే సిరిసిల్ల సెస్లో సరే ఎన్ని ఆరోపణలు ఏదున్నా విద్యుత్ నాణ్యమైన విద్యుత్ సేవలు అందిస్తుంది, ప్రజలకు మేలు చేస్తుంది, సేవ చేస్తుందని మాత్రం చెప్తా. కానీ పాలకవర్గం కొంచెం ఖచ్చితంగా మీరు తప్పులు సరిదిద్దుకోవాలి. కొన్ని విషయాలు ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి కూడా మీరు సరిదిద్దుకోండి. మీకు తప్పు లేకపోతే ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, మేము ఒక్క రూపాయి అవినీతి చేసినా లేవు ఇంకోటి అయినా శిక్షించండి అని మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. ఎందుకు మీరు బయటకు వస్తలేరు అంటే ఎందుకు రెస్పాండ్ కావాలి ప్రెస్ వాళ్ళకి అన్నట్ట?
ఎప్పటికప్పుడు చెప్పుకోవాలి కదా, చెప్పుకుంటే తెలుస్తుంది కదా. నిన్న మోహన్ రెడ్డి గారు నిన్న ఛార్జ్ తీసుకున్నారు. అసలు ఈయనను తీసుకోవచ్చా తీసుకోరాదు? అసలు కోఆపరేటివ్ చట్టాల ప్రకారం వీళ్ళకు తీసుకునే అవకాశం ఉందట. నాలుగు డిస్కామ్లు ఉన్నాయి. ఏంది తెలంగాణలో జెన్కో, ట్రాన్స్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్ కింద నాలుగు డిస్కామ్లు ఉన్నాయి. ఈ ఎన్పిడిసిఎల్ కింద మన సెస్ సెస్ వస్తుంది. ఇప్పుడు ఈ మోహన్ రెడ్డిని కూడా ఎవరిని, మోహన్ రెడ్డి గారిని వీళ్ళు డైరెక్ట్ వీళ్ళు పెట్టుకునే అవకాశం లేదు, దరఖాస్తు చేసుకోవాలి ప్రభుత్వానికి. ఎన్పిడిసిఎల్లో ఇప్పుడు ఎవరు ఖాళీ ఉంటే అవసరం లేదు, పలానా విజయేందర్ రెడ్డి అవసరం లేడు అంటే మోహన్ రెడ్డిని ఇవ్వచ్చు, రంగారావుని ఇవ్వచ్చు, ఇంకో దూరం ఇవ్వచ్చు, లేకపోతే ఇంకో ఓ బీసీ బిడ్డని ఇవ్వచ్చు, ఎవరినైనా ఇవ్వచ్చు. వివాదాలు ఎందుకు కొనసాగుతున్నాయంటే వాస్తవానికి సెస్ పాలకవర్గం మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి గతంలో. ఇప్పుడైతే ఈసారి నడుస్తలేవని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చినాక కొంచెం పాలకవర్గ సభ్యులు కూడా మెజారిటీగా బీఆర్ఎస్లో ఉన్నారు కాబట్టి పిచ్చి పిచ్చి వ్యవహారాలకు దూరం ఉంటున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రామారావు గారి మీద గతంలో కొన్ని ఆరోపణలు ఉన్నాయి, వాస్తవమైన విషయం. వాస్తవమా కాదా అది విచారణ కమిటీ తెలుస్తుంది, అది ప్రభుత్వ పరిధిలో ఒక కేసు విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది కాబట్టి అది తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కదా, సిసా చిక్కాల రామారావు గారు తప్పు చేస్తే ఎందుకు బయట పెడతలేరు? ఏడాదిన్నర దగ్గర దగ్గర రెండు ఏడాదిన్నర వచ్చి గవర్నమెంట్ వచ్చి మరి ఎందుకు బయట పెడతలేరు? బయట పెట్టాలి కదా. మళ్ళీ పొద్దుగాలు లేస్తే చైర్మన్ చిక్కాల రామారావుతో ఈ కాంగ్రెస్ నాయకులు మళ్ళీ చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతారు. కళ్ళ ముందే అవినీతి అక్రమాలు కూరుకుపోతుంటే అసలు గత ప్రభుత్వం నడుస్తుందా లేక కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందా అని చెప్పేసి ఈ పోస్టును కాంగ్రెస్ తంగళ్లపల్లి మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్ టోనీ గారు చాలా గ్రూపులలో ఫార్వర్డ్ చేసిండు. నేను చూశాను, స్క్రీన్ షాట్ కూడా నేను చూపిస్తా. అంటే వీళ్ళకి ఇప్పటికీ ఏ ప్రభుత్వం నడుస్తుందో వీళ్ళకే ఒక కన్ఫ్యూజ్లో ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఎందుకు ఉండాలి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే నడుస్తుంది అనుకుంటుర్రా? అవునండి టోనీ గారు, అరే మీదే ప్రభుత్వం కదా. చిక్కాల రామారావు అంటే అవినీతి అక్రమాలకు పాల్పడితే మీరు విచారణ జరిపి శిక్ష వేయాలి కదా, జైలుకు పంపించాలి కదా ఆయనను. మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఎందుకు పంపుతలేరు మీరు? ఆ కేకే మహేందర్ రెడ్డి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ సోపతి ఇట్లా సోపతి వాటి తిరుగుతుండేనా, లేకపోతే ప్రతి ప్రోగ్రామ్ అతను పాల్గొంటుండేనా? అవునండి, ఎంత దుష్ప్రచారాలు సెస్ మీద, వ్యక్తుల మీద ఉన్న కోపం, చిక్కాల రామారావు మీద ఉన్న కోపం సెస్ వ్యవస్థను నాశనం చేయాలని సెస్ మీద దుష్ప్రచారాలు ప్రారంభిస్తాడు. సిరిసిల్ల నేతలకు బ్యాక్ బిల్లింగ్ అని కట్ చేస్తారు కరెంటు. నువ్వు ఎట్టకోకుండా పెట్టి నెల రెండు నెలల జీతం ఇస్తావండి నాకు పదిహేను లక్షల దగ్గర దగ్గర విజయేందర్ రెడ్డికి. మీరు పెట్టుకునే ఎండియే కదా. పేదోనికి ఒక రూలు, ఐదు వందలకు వెయ్యికి కట్టకపోతే కరెంట్ మీటర్లు కట్ చేస్తారు మీరు కలెక్షన్లు.
ఈ విజయేందర్ రెడ్డికి పద్నాలుగు లక్షల రూపాయలు కూకున్న కాడ జీతం ఇస్తావు అమెరికాకు పంపించి, సెలవు మీద అమెరికా రెండు నెలలు సెలవు ఇచ్చి పద్నాలుగు లక్షల రూపాయలు కూకున్న కాడ జీతం ఇస్తావు. ఎట్లా ఇస్తారు మీరు ఇది? మీ మీ జాగిరా ఇదేమన్నా ఈ సెస్ సెస్ సంస్థ? ఒక రోజు కైకిలు పోతే వెయ్యి రూపాయలు వస్తలేదండి పేదోనికి. పని చేయని దాన్ని కూడా పద్నాలుగు లక్షల రూపాయలు సెస్ చెల్లించే ప్రయత్నం చేస్తున్నారు. మీ వల్లనే కదా ఆ గూడూరు ప్రవీణ్ ఇంకొకరు వాళ్ళు మొత్తం సలహాలు సూచనలు పట్టుకుని సెస్ మొత్తం ఎంత చెడ్డ పేరు వచ్చింది గతంలో మీకు మీ పాలక వర్గానికి. ఇంకో విషయం ఏంటంటే విజయేందర్ రెడ్డి గారు అనే వ్యక్తి నేను చెయ్యను సిరిసిల్ల ఎండి పని చేయనని చెప్పి లెటర్ రిటర్న్గా ఇచ్చిండని చెప్పేసి అధికారులు పేర్కొంటారు, సెస్ అధికారులు. సెస్సులో కొంతమంది అధికారులు కావాల్సుకొని సెస్సును సెస్సుపై కుట్ర పన్ని దుష్ప్రచారం చేసి చెడు ప్రచారాలు చేసి ఈ సెస్సును బోర్డులో కలిపితే ఈ పాలకవర్గం ఉండదు, మా మీద అజమాయిషి ఉండదు అనే లెక్కల కొంత కుట్రలు కొనసాగుతూనే మాత్రం అర్థమవుతుంది మిత్రులారా. చిక్కాల రామారావు గారి మీద వ్యక్తిగత దాడులకు కొంతమంది పూనుకుంటారు. దీని మీద పక్కా కాంగ్రెస్ నాయకులు, ఎందుకంటే బీఆర్ఎస్ చెందిన వ్యక్తి చిక్కాల రామారావు గారు రెండున్నర సంవత్సరాల దగ్గర వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎట్లా చేసి ఏదో అవినీతి మరకలు మీదేసి ఆయనను ఆ పదవులకి వెళ్ళి దింపేయాలని ఒక కుట్ర కొనసాగుతుంది మిత్రులారా. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అంటే ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది. ఇప్పుడు రెవెన్యూ రిటైర్లను పెట్టిర్రా ఇంకోళ్ళని పెట్టిర్రా తర్వాత విషయం అది. ఏం జరుగుతుంది ఇక్కడ చర్చ అయింది, అవినీతి అక్రమాలకు అవినీతి అక్రమాలు కొనసాగుతున్నాయి. ఒక ప్రధాన ఆరోపణ ఉందంటే కాగితం ప్రకారం ఉండాలి కదా. ఒక ఏడు లక్షల జీతం ఏడున్నర లక్షల జీతం తీసుకుంటున్న వ్యక్తి డ్యూటీ చేయకుండా అమెరికాకు పోతే కొత్తలు పెట్టుకో పెట్టుకోవాలి కదా, పరిపాలన కొనసాగాలి కదా. ఏం లేదు, ఇప్పుడు దీన్ని తీసుకుపోయి బోర్డులో కలపాలి, దాన్ని మొత్తం సర్వనాశనం చేసి దీని మీద అవినీతి అవినీతి మరకలేసి మొత్తం సర్వనాశనం చేయాలని చూస్తారు. ఇది ఇది ఎప్పటికీ మంచిది కాదు. సిరిసిల్ల సెస్సును కాపాడుకోవాల్సిన అవసరం పాలక వర్గాలు వాళ్ళు ఉంటే రేపు పోతాయి. చిక్కాల రామారావు అనే వ్యక్తి వాళ్ళు ఉంటాడు రేపు పోతాడు కావచ్చు, పాలకవర్గం వాళ్ళు ఉంటుంది రేపు పోతుంది. సెస్సు మనకు సిరిసిల్ల కల్పతరు, అది సెస్సును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దాని మీద బురద జల్లి ఇవన్నీ ఏం తలకాయ నొప్పి. గవర్నమెంట్ ఒక విషయం అనుకుంటే బోర్డులో కలుపుతుందండి. రేపు ఎవరికంటే ఒక ట్రాన్స్ఫర్ కావాలంటే నాలుగైదు రోజులు అవుతుంది. సెస్సులా ఇవాళ పొద్దు ఇవాళ పొద్దుగాల పెడితే పొద్దుకి దాకా పొద్దు పొద్దున్న దాకా తీసుకుపోవచ్చు ఒక ట్రాన్స్ఫార్మర్. రేపు ఇరవై నాలుగు గంటలు ఇస్తారు. సాధ్యమైతే ఆ సేవలు ఉద్యోగులారా మీరు కూడా ఈ సెస్సును కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒక వ్యక్తుల మీద వ్యవస్థల మీద మీరు అందుండి తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకం ఉంటే అయితే అది ఇబ్బందికరం, చాలా ఇబ్బందికరం అంటే ఇబ్బందికరం మిత్రులారా. ఇప్పుడు ఇంతమంది నాలుగు వందల పన్నెండు మంది ఉద్యోగులు ఉన్నారు. మీరు సుమారు మూడున్నర కోట్లు మూడు మూడు కోట్ల ముప్పై లక్షల వేతనాలు కార్పొరేట్ స్థాయిలో మీకు శాలరీస్ ఇస్తుంది. సిరిసిల్ల ప్రజల చెమట సుక్కలు మీరు వేతనాలుగా తీసుకుంటున్నారు, పనిచేస్తున్నారు కావచ్చు. ఇది పోతే మీ నోట్ల మన్ను పడుతుంది, ప్రజల నోట్ల మన్ను పడుతుంది. ఇటువంటి దుష్ప్రచారాలు మనం ఖండించవలసిన అవసరం ఉంది. గతంలో ముప్పై రెండు కోట్లు ముప్పై ఆరు కోట్ల అవినీతి అంటున్నారు మిత్రులారా. చిక్కాల రామారావు హయాంలో ఏమైనా ఫ్రాడింగ్ జరిగితే జరగవచ్చు. ముప్పై ఆరు కోట్ల వర్కులలో ముప్పై ఆరు కోట్ల అవినీతి జరుగుతుందా?
వాస్తవాలు చర్చించుకోవాలి కదా. ఇప్పుడు కాళేశ్వరం లక్ష కోట్లు కోట్లు అంటే లక్ష కోట్ల అవినీతి అంటారు, సేమ్ ఇది కదే. ముప్పై ఆరు కోట్ల వర్క్స్లో ముప్పై ఆరు కోట్లు ఎట్లా తింటారు? మొత్తం తింటే మళ్ళీ గవర్నమెంట్ ఏం చేసింది అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు బయట పడాలి కదా. మరి గిన్నె ఎందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ చేతులు కట్టుకుని ఉంటుంది? తొందరగా ఎంక్వైరీ కంప్లీట్ చేసి బాధ్యుల బాధ్యులకు శిక్ష వేయాలి కదా, ఎందుకు వేస్తలేరు? లోపల లోపల కాంగ్రెస్ వాళ్ళు కూడా మొత్తం చిక్కాల రామారావుతో మంచి దగ్గర దోస్తులు అయ్యారని నాకు అర్థమవుతుంది. ఇది పక్కా. ఇది ఒక రకంగానేమో దింపేయాలి, కాంగ్రెస్ లీడర్ ఎక్కించుకోవాలని చూస్తారు. ఇంకో రకంగా చిక్కాల రామారావును ఏదో భయభ్రాంతులకు గురి చేసి ఇంకోటి చేసి కాంగ్రెస్ వాళ్ళు తెచ్చుకోవాలి, లేకపోతే ఏదో పని చెప్పి తినిపించుకోవాలి. ఇది కొనసాగుతున్న విషయం మిత్రులారా. ఓకే మిత్రులారా, మొత్తానికైతే ఈ వ్యవహారం సెస్ వ్యవహారం పెద్దగా మనం సూక్ష్మంగా చూడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో జరిగిన తప్పిదాలు ఖచ్చితంగా విచారణ జరపండి, బాధ్యులపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే, దాన్ని ఎక్కడ అనుమానం లేదు. ఈ రెండున్నర సంవత్సరాలు కూడా ఏమైనా తప్పులు జరిగినా కూడా బయట పెట్టండి, కాదంటలేం. కానీ లేనిపోని ఆరోపణలు సెస్ మీద చేసి ప్రజలను తప్పుదారి పట్టించి ప్రజలు అయోమయానికి గురి అయ్యే విధంగా ఖచ్చితంగా ఇది చేయొద్దు అని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ BALU KAYETHI Sircilla.